హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి జరీలు అనేవి ఎన్నో రకాలనేవి ఉన్నాయి మార్కెట్లో. కానీ ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఎలా జరీలు వాడేవి ఇలా ఉండేవి అన్నమాట. ఈ కట్టలు కట్టలుగా దాంట్లో ఒక పన్నెండు నుంచి ఎనిమిది దాకా ఉండేవి ఈ కట్ట కట్ట అనేది. ఇది ముప్పై సంవత్సరాల క్రితం వాడే జరీలు అన్నమాట. నేను ఎందుకంటే ఈరోజు ఈ జరీలు అనేవి బండిల్ జరీలు అనేవి ఉండేవి కాదు ఆ రోజుల్లో. ఈ బండిల్స్ అనేవి రెండు వేల రెండు నుంచి మొదలయ్యాయి. కానీ ఈ జరీలే ఎక్కువ అన్నమాట. కానీ మీకు ఒక విషయం అనేది చెప్పడానికి వీడియో చేయడానికి కారణం అన్నమాట. ఇది ముందు ఈ బండిల్ అనేది ఓపెన్ చేస్తాను. ఇవి బంగారపు జరీ కూడా ఇలాగే ఉండేవి. బంగారం, ప్యూర్ బంగారం అంటారు కదా, ఈ జరీలకి ప్యూర్ బంగారం అనేది కూడా దాని మీద ఎక్కించేవాళ్ళు. ఇలాంటి ఒరిజినల్ జరీలు అనేవి మార్కెట్లో బాగా కాస్ట్లీ జరీలు అనేవి మార్కెట్లో ఉన్నాయన్నమాట. కానీ ఆ కాలంలో ఉన్న వర్కర్స్ మాత్రమే ఆ జరీలు చిక్కు పడకుండా తీసేవాళ్ళు. చిక్కు అనేది పడకుండా కరెక్ట్గా నీట్గా దారాలు అనేవి కరెక్ట్గా తీసి కుట్టేవాళ్ళు. ఇది ఓపెన్ చేస్తున్నాను చూడండి. దీంట్లో దగ్గర దగ్గర ఒక పన్నెండు పొరలు అనేవి ఉంటాయన్నమాట. ఒక దాంట్లో ఎనిమిది కూడా ఉంటాయన్నమాట. ఇవి ముప్పై సంవత్సరాల క్రితం బండిల్స్ అనేవి ఉండేవి కాదు, ఇలాగే ఉండి వచ్చే ఈ జరీలు అనేవి. దీనికి కాపర్ అనేది కోటింగ్ ఉండేది. ఈ జరీకి చూసారా, ప్యూర్ కాపర్ అనేది దారానికి చుట్టి ఉండేది అనమాట. అలాంటి జరీలు ఇవి. ఈ జరీ కుట్టి కూడా చూపిస్తాను మీకు. ఆ క్వాలిటీ అనేది, ఆ వాల్యూ అనేది మీకు దగ్గరగా చూపిస్తా, దాని వాల్యూ అనేది ఇలా అనేది ఉండేవి అనమాట. ఇప్పుడు మార్కెట్లో ఒక ప్యూర్ బంగారం అనేది ఏదైతే జరీలు ఉంటాయో సేమ్ ఇలాగే ఉంటాయి అన్నమాట. దాంట్లో జరీ కాపర్తో సహా జరీ బంగారంతో సహా కాపరు ఈ మూడు మిక్స్ అయ్యి, ఈ రెండు మిక్స్ అయ్యి దారానికి చుట్టి ఉండే ఉంటాయన్నమాట. ఇదే నేను చెప్పాల్సిన విషయం ఒకటే, అన్ని జరీల్లో కూడా కాస్ట్లీ జరీ ఇదే ఇప్పుడు నా చేతిలో ఉన్నది. అన్ని జరీల కన్నా ఫస్ట్ నంబర్ ఏమైనా జరీ ఉందంటే ఇదే జరీ. దీన్ని పిట్టా జరీ అంటారు. ఇది ఓపెన్ చేయాల్సిన పద్ధతి ఏంటంటే కరెక్టే కరెక్ట్గా ఓల్డ్ వర్కర్స్ ఉంటారు చూసారా, వాళ్ళకే తెలుసు ఈ టెక్నిక్ అనేది, ఎలా ఓపెన్ చేయాలి, ఎలా కుట్టాలనేది. ఇక్కడ ఒక పొరలు ఉంటాయన్నమాట. జాగ్రత్తగా గమనించి ఆ చిక్కు అనేది పడకుండా నీట్గా తీయాలి. అయినప్పటికీ కూడా నేను ట్రై చేస్తున్నాను, నాకు నమ్మకం లేదు ఇది నీట్గా కరెక్ట్గా ఆ చిక్కు లేకుండా కరెక్ట్గా మొత్తం ఓపెన్ చేస్తానని చెప్పి. అయినప్పటికీ కూడా ఇలా ఉంటాయన్నమాట. స్టార్టింగ్ అనేది ఒక ఇది ఉంటుంది, లాస్ట్ ఎండింగ్ కూడా ఒక చుట్టూ ఒక పక్క అనేది చుట్టూ ఉండిద్ది అనమాట. రెండు పక్కలు రెండు వైపులు చుట్టూ ఉంటాయి. ఇది ఎలా కరెక్ట్గా తీయాలి ఒక దారం అనేది. ఈ తీసిన తర్వాతే చూడండి ఇక్కడ ఒక దారం ఉంది చూసారా, స్టార్ట్ అనేది దారం ఉంది. అది దాన్ని నీట్గా పర్ఫెక్ట్గా ఈజీగా తీస్తేనే, లేకపోతే మొత్తం ఇదే అయిపోతుంది అనమాట, చిక్కు పడిపోతుంది. కానీ నేను అయినంత వరకు నేను ట్రై చేస్తున్నాను. యాభై సంవత్సరాలు ఏజ్ గల ఒక వర్కర్ ఉండే అతను ఒక వర్కర్ ఉండేవాడు, బెంగాలీ అతను. అతని పేరు సలీం అనమాట. అతను తీసేవాడు ఇలాంటి ఇలాంటివి అంటే నీట్గా ఆ టెక్నిక్ అనేది అతనికి తెలిసేది, అతను చక్కగా తీసేవాడు. కానీ ఇప్పుడున్న జనరేషన్ వర్కర్సు ఈ చిక్కు అనేది తీయడం కరెక్ట్గా జరి అనేది ఏదైతే చిక్కు పడకుండా కుట్టడం అనేది జరగని పని. ఆ ఆ కాలంలోనే వాళ్ళకే తెలుసు అనమాట. ఈ చిక్కు అనేది కరెక్ట్గా తీసి ఈ పర్ఫెక్ట్గా ఈ దార ఈ జరీ అనేది కుట్టడం అనేది జరుగుతుందన్నమాట. అయినప్పటికీ నేను ట్రై చేస్తున్నాను రా కరెక్ట్గా వచ్చేటట్లుగా, కానీ నాకు రాదు. ఎందుకంటే ఆ టెక్నిక్ అనేది నాకు తెలియదు. అయినప్పటికీ కూడా ఈ జరీ అనేది మీకు కుట్టి చూపిస్తాను అనమాట. జాగ్రత్తగా చూడండి. ఇక్కడ కూడా ఒక ముడి అనేది ఉంది, దాన్ని కూడా ఓపెన్ చేసిన తర్వాత ఒక్కొక్క దారం యొక్క పొర అనేది తీసి ఒక దార ఒక వేరే రీల్కి చుట్టేస్తే చాలా మంచిది. అయినప్పటికీ కూడా చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. చిక్కు పడిపోతుంది కానీ ఆ దారం అనేది రావట్లేదు. ఒక దారం అనేది తీసా, స్టార్టింగ్ దారం అనేది, కానీ అది చిక్కులు పడిపోతుంది. ఒక దారం కింద ఒక దారం నుంచి లాక్కుంటూ రావాల్సి వస్తుంది. ఇది మన వల్ల కాదు my dear friends, ఉన్న విషయం చెప్పేస్తున్నాను కదా. ఇది ఆ ఓల్డ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే సాధ్యం. ఇది మనకు బండిల్స్ మాత్రమే అలవాటు. అయినప్పటికీ కూడా ఇలాంటి ఈ జరీలన్నీ కూడా బంగారపు జరీలే మార్కెట్లో ఉన్నాయి.
ఇది టెక్నిక్ అనేది పాత వాళ్ళకే తెలుసు, ఒక ముప్పై సంవత్సరాల క్రితం వర్కలు చేసే వాళ్ళకే తెలుసు ఈ ట్రిక్ అనేది, ఈ జరీ అనేది ఎలా తీయాలనేది. కానీ కాస్ట్లీ జరీ ఇది. బయట దేశాల్లో కూడా ఈ ఎక్కువ బాగా చిక్కు పడిపోయింది ఇక్కడ. ఇది ఆ ముప్పై సంవత్సరాల క్రితం ఈ ఈ జరీలు అనేవి వాడేవాళ్ళు. ఎక్కడ తేడా వచ్చినా చిక్కు పడిపోతుంది. కానీ కాస్ట్లీ జరీ, కాస్ట్లీ జరీ అంటే అలాంటి ఇలాంటి కాస్ట్లీ కాదు, మీరు చూస్తే షాక్ అయిపోతారు. ఇది పిట్టా జరీ అంటారు అనమాట. ఇప్పుడు నేను చూడండి ఒక ఒక జరీ చూపిస్తున్నా. ఇది పిట్టా జరీ అంటారు. ఇది ఇప్పుడు వచ్చే క్వాలిటీ. ఇది కేవలం ఈ ఒక్క జరీ వచ్చి మాత్రమే మూడు వందలు తీసుకుంటున్నారు బండిల్ అనేది. ఇది ఆ కాలం నాటిది, చాలా షైనింగ్, క్వాలిటీ ఎక్కువ. దీని క్వాలిటీ అనేది మీకు తెలియపరచాలంటే ఇది పాత వాళ్ళే మాత్రమే ఈ ఇవన్నీ తీయగలరు, తీసి కుట్ట కుట్టడం అనేది జరుగుతుంది. మన వల్ల కాదు. ఎందుకంటే ముప్పై సంవత్సరాల క్రితం ఈ జరీలే వాడుతున్నారు కాబట్టి ఆ టెక్నిక్ అనేది ఆ వర్కర్స్కే తెలుసు, ఈ మనకి తెలియదు, ఈ తరం వాళ్ళకి తెలియదు. ఎందుకు నేను చెప్తున్నానంటే దీని క్వాలిటీ అనేది నేను చేసి చూపిస్తాను మీకు. వర్క్ అనేది అసలు ఎలా వస్తుందో నేను చూపిస్తాను, పూర్తిగా చూడండి. ఒక లెక్కలో చెప్పాలంటే నెంబర్ వన్ క్వాలిటీ జరీ ఏదైనా ఉందంటే ఇదే అన్నమాట. ఇప్పుడు ఇది ఎంత కాస్ట్లీ అయినప్పటికీ కూడా ఒరిజినల్ జరీ ఇదే అన్నమాట. అంటే ముప్పై సంవత్సరాల క్రితందే అయినా కూడా ఇంకా ఒక పది సంవత్సరాలు పోయినా అలాగే ఉంటుంది ఇది, ఇక ఇరవై సంవత్సరాలు అయినా అలాగే ఉంటుంది ఒక మాటలో చెప్పాలంటే. విషయం ఏంటంటే ఇక్కడ చెప్పడానికి టాపిక్ అనేది దీన్ని పిట్టా జరీ అంటారు. ఈ పిట్టా జరీ అంటే ఏంటో నేను చూపిస్తాను. ఈ జరీలే ఫస్ట్ నడిచేది. అంతకుముందు ఇప్పుడు ఉన్నట్టుగా సెవెన్ ఫైవ్ త్రీ ప్లాస్టిక్ అనేది కొంచెం కాపర్ అనేది కలిసి దీన్ని చుట్టుకుంటూ ఒక దారాన్ని చుట్టేసే జరీ అనేది అయిపోతుంది. ఆ జరీలు అనేవి ఉండేవి కాదు అప్పట్లో, ఈ జరీలే ఉండేవి. అర్థమైంది కదా. కాకపోతే బండిల్ రూపంలో ఉండేవి కాదు, ఇలా ఉండేవి. ఈ విషయం మీకు తెలిసిందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు అసలు ఈ వర్క్ అనేది ఎలా చేస్తారు, షైనింగ్ ఎలా వస్తుంది చూపిస్తున్నాను చూడండి. చూడండి ఈ జరీ అనేది కుట్టంగానే ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది ఒక ఆకు అనేది కుట్టాను అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇది కాస్ట్లీ జరీ, అర్థమైంది కదా. ఇప్పుడు ఉన్న దాంట్లో మన జరీల కన్నా అన్నిటికన్నా ముప్పై సంవత్సరాలు పాతదైనా ఇదే ఇప్పుడు కాస్ట్లీ నెంబర్ వన్ జరీ అనమాట. దీన్ని మించిన జరీ లేదు. ఒక మాటలో చెప్పాలంటే దీంట్లో కొంచెం లైట్గా వెండి కూడా కలిసిద్ది. దీంట్లో ఉండే తత్వాలు అనేవి చాలా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు వచ్చేది ప్లాస్టిక్ అనమాట. అంటే దాన్ని కొంచెం కవర్ చేసుకునే కవరింగ్ ప్లాస్టిక్ అంటారు దాన్ని. ఆ ప్లాస్టిక్తో కలిసి వస్తున్నాయి ఇప్పుడు జరీలన్నీ అన్నీ. కానీ ఈ జరీ అనేది అప్పుడు ఉన్న క్వాలిటీ జరీలో ఫస్ట్ నెంబర్ జరీ అని చెప్పాను కదా. ఇప్పుడు ఈ జరీకి ఆ జరీకి తేడా ఏంటో మీరు చూస్తారు కదా. దానికన్నా ముందు ఈ జరీ అనేది ఎలా వాడతారో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక ఆకు అనేది నేను వేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది దాని పక్కన అనేది ఇంకో ఆకు అనేది వేస్తున్నాను. ఆ రెండింటికి తేడా ఏంటో మీకు విషయంలోనే తెలిసిపోతుంది. చూడండి, ఇదంతా నింపిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇవి రెండు ఒకటే జరీలు, అది ఒకటి ఇది ఒకటి కాదు. ఈ రెండు ఒకటే జరీలు కుట్టాను అనమాట. కానీ కుట్టిన తర్వాత ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ అవ్వంగానే ఈ జరీ యొక్క వాల్యూ అనేది తెలుస్తుంది మీకు. ఇప్పుడు చూడండి, ఈ సుత్తితో కొట్టాలన్నమాట. ఈ చెక్క సుత్తితో కొడితేనే ఆ లుక్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, చూపిస్తున్నా, జూమ్ చేసి దగ్గరగా చూడండి. ఇప్పుడు చూపిస్తున్నా, జాగ్రత్త చూడండి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఎలా అంటే, ఇలా అనేది కరెక్ట్గా రెండింటికి తేడా అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను కింద గిన్నె ఒక ఒక ఇదే పెట్టి చెక్క పెట్టి కింద ఈ చెక్కతో కొడుతున్నాను అనమాట పైన అనేది. ఇక్కడ చూడండి, ఇది ఇది ఫస్ట్ ఫస్ట్ ఇది కొడుతున్నాను చూడండి, షైనింగ్ వస్తుందా చూడండి. రెండింటికి తేడా ఏంటి చెప్పండి. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ రెండింటికి తేడా చూడండి. ఇక్కడ షైనింగ్ ఎలా వచ్చింది చూసారా, ఎక్సలెంట్ వచ్చింది. ఇక్కడ షైనింగ్ రాలేదు. ఈ జరీని కొడితే షైనింగ్ వస్తుంది. ఆ షైనింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుంది అంటే జూమ్ చేసి చూపిస్తా, ఇంకా దగ్గరగా చూపిస్తేనే మీకు అర్థమవుతుంది. చూసారా, ఆ షైనింగ్ అనేది వచ్చేస్తుంది. మరొకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఈ సుత్తితో కొట్టంగానే చూసారా ఎంత షైనింగ్ వచ్చిందో. రెండింటికి చూసారా తేడా అనేది. అది ఏదైతే సుత్తితో కొట్టంగానే ఆ షైనింగ్ అనేది వస్తుంది. చూసారు కదా ఆ షైనింగ్ అనేది. ఆ షైనింగ్ అనేదే ఈ జరీలో ఉండే ప్రత్యేకత అన్నమాట. అది కొట్టంగానే షైనింగ్ వచ్చేసిద్ది అనమాట. ఈ రెండింటికి తేడా అదే. ప్రతి జరీ కూడా కొట్టేవాళ్ళు, ఆ కొడితేనే ఆ సుత్తితో కింద చెక్క అనేది పెట్టి అప్పుడే ఆ లుక్ అనేది వచ్చేది. ఇప్పుడు చూడండి చూడండి ఇది కొట్టంగానే ఎలా అయిపోయింది. ఇది కొట్టంగానే ఆ షైనింగ్ అనేది వచ్చేసింది అనమాట. మరొకసారి కొడుతున్నాను చూడండి, మరొకసారి దాని మీదే కొడుతున్నా, పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా కొడుతున్నా, ఇంకా కొడుతున్నా. కొట్టంగానే చూడండి ఎంత ఇంకా ఎంత షైనింగ్ వచ్చింది, ఎంత లుక్ అనేది వచ్చేసింది చూసారా. ఇలా అనేది కొట్టంగానే ఆ షైనింగ్ వచ్చేసి అతుక్కుపోయింది. ఇక ఇక రావడం అనేది ఉండదు లైఫ్లో. ఇది కూడా అంతే సేమ్ అనేది. దీన్ని కూడా ఇలా కొట్ట కొడితేనే మీరు ఆ లుక్ అనేది వస్తుంది. ఆ కొట్టకపోతే ఆ లుక్ అనేది రాదు. చూడండి ఎంత ఎక్సలెంట్ అయిపోయింది చూసారా, అతుక్కుపోయేది. అప్పుడు ఉన్న కాస్ట్లీ జరీలన్నీ ఇవే అన్నమాట. అంత ఇప్పుడు అయితే కొట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ కుట్టేస్తే చాలు. ఇవి సెవెన్ ఫైవ్ త్రీ ఇలాంటి అన్ని జరీలన్నీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నార్మల్ జరీలు, ప్లాస్టిక్ జరీలు అనమాట. అప్పుడు అలా కాదు, దీంట్లో ఏదో ఒక లోహం అనేది కాపర్ కానీ అదని కొంచెం లోహం అనేది ఖచ్చితంగా దారంకి
చుట్టుకునేది, అది గరుగ్గా ఉండేది. ఇప్పుడు పట్టు పట్టుకోగానే జరీకి గరు గరుకుతనం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది కాపర్ అనేది దీంట్లో కలిసి ఉంటుంది, ఇక్కడ ప్లాస్టిక్ ఉంటుంది జరీల్లో. ఎందుకు ఈ వీడియోలో నేను ఇంతగా మీకు చెప్పడానికి, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇదే అన్నమాట సిచ్యువేషన్ అనేది జరీల్ని గుర్తుపట్టడానికి. అంటే పాత జరీలు ముప్పై సంవత్సరాల క్రితం జరీలు కూడా ఎక్సలెంట్ అని చెప్పి దాన్ని మించిన క్వాలిటీలు అనేవి మార్కెట్లో వచ్చినప్పటికీ అవి శాశ్వతంగా చాలా టైం అనేది ఇవి కూడా ఉంటాయి, ఈ పది సంవత్సరాలు కూడా ఆగుతాయి అన్నమాట. అయినప్పటికీ కూడా పాత జరీలు అనేవి మీ వంద సంవత్సరాలు అయితే అలాగే ఉంటాయి. దానికి ఆ తత్వం అనేది ఉంది. ఎందుకంటే దీనికి కాపర్ ఉంటుంది అనమాట, కాపర్ అనేది కలిసి ఉంటుంది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
కాపర్తో పాటు బంగారం కూడా రెండు కలిపి అనేది ఈ జరీగ్ అనేది ఎక్కించడం అనేది జరుగుతుంది. ఇలాంటివి అన్నమాట బయట దేశాల్లో కూడా కాపరు మరియు బంగారం రెండు కలిపి ఉంటాయన్నమాట. కలిసి ఈ జరీ దారానికి చుట్టి ఉంటాయన్నమాట. ఇలాంటి జరీలే మా కాస్ట్లీ వర్కుల్లో యూజ్ చేస్తారు. సౌదీలో కానీ, దుబాయ్లో కానీ, ఒమాన్లో కానీ ఈ వర్క్సే అనేది ఈ జరీలే, ఈ కాస్ట్లీ జరీలే వాడతారన్నమాట అక్కడ. కాకపోతే బంగారం అనేది ఒక పర్సంటేజ్ అనేది ఉంటుంది కాపర్తో కలిసి, అంతే. ఇది చూశారు కదా, ఒరిజినల్ జరీ కూడా దీనికి ఇలా అనేది షైనింగ్ అనేది సేమ్ ఉంటుందన్నమాట, ఏం తేడా ఉండదు. కాకపోతే ఇక్కడ అనేది కాపర్ అనేది ఉంది, కొంచెం ఇది అనేది ప్లాస్టిక్ కూడా లైట్గా కలిపి ఉంటారు అంతేగాని అక్కడ అయితే మాత్రం మీకు రెండు సేమ్ కనిపించి చూడంగానే పక్క పక్క పెట్టడంగానే రెండు ఒకేలా ఉంటాయి షైనింగ్స్ అనేవి. నేను చెప్పడానికి విషయం ఏంటంటే my dear friends, ఇది కాస్ట్లీ జరీలు అనమాట. ఇప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం జరీలు అనేవి ఇలా ఉండేవి, ఇలా ఇలా వర్కర్స్ అనేవాళ్ళు ఇలా చేసేవాళ్ళని చెప్పి మీకు పూర్తిగా చెప్పడానికి కారణం చూడండి, ఆ షైనింగ్ అనేది చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా దీనికి దానికి తేడా ఏంటంటే ఇది ప్లాస్టిక్ అనమాట. ఇక్కడ ఏంటంటే వెండితో లైట్గా వెండి పర్సంటేజ్తో పాటు కాపర్ కూడా కలిసి ఉంటుందన్నమాట ఈ జరీలో అయితే. ఇలా అనేది ఉంటాయన్నమాట. ఇదే కాస్ట్లీ జరీ అనమాట నేను పట్టుకున్నది. నేను చెప్పడానికి కారణం ఏంటంటే ఈ జరీ అనేది కొట్టంగానే షైనింగ్ వచ్చేది, కంపల్సరీ దాని మీద కొట్టాల్సిందే. అర్థమైంది కదా? ఈ కాస్ట్లీ జరీల గురించి కొంచెం మీకు వివరాలు అనేవి తెలియపరచడానికి వీడియో చేయడానికి కారణం అనమాట. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు మగ్గం వర్క్ గురించి పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి.
ఫ్రీ మగ్గం క్లాసెస్.
ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.